అండి ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ నేర్పిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మధ్యలో వీడియో కొంచెం స్కిప్ అయిపోయింది, మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇప్పుడు వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకుని తడిపి ఆరబెట్టుకోండి. మీకు థర్టీ ఎయిట్ సైజ్ వచ్చిందంటే వన్ మీటర్ తీసుకుంటేనే బెస్ట్, లేదంటే మీకు సరిపోదు అనమాట. మళ్ళీ అతుకులతో కుట్టాలంటే మీకు ఇబ్బంది అవుతుంది కొత్త వారికి అయితేని. లైనింగ్ తడుపుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకుని నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాను. ఫస్ట్ మనం హ్యాండ్స్ కట్ చేస్తాం కదా మన మెథడ్లో, అందుకుని ఇలాగ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా వచ్చేటట్టు ఎల్ స్కేల్ సహాయంతో ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా నీట్గా కట్ చేసుకోండి. కింద ఒక నేను హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువే తీసుకున్నాను ఖర్చు కోసం, ఎందుకంటే మనకి తీసుకున్న బ్లౌజ్ హ్యాండ్ పొడుగు అనేది చాలా తక్కువ ఉంది, కొంచెం పెంచానమాట. ఆ పెంచింది వదిలేసుకుని మిగతాది హ్యాండ్ హైట్ పైన కూడా ఖర్చులతో కలిపి తీసేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూసుకోవాలండి, మనకి ఆర్మ్ లూజ్ అనేది ఎంత వచ్చింది ఏంటనేది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఎనిమిది ఇంచుల కన్నా ఎక్కువే వచ్చింది, నేను చూపిస్తాను కావాలంటే. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు అనమాట. చూసుకుంటే నాకు ఎనిమిదిన్నర దాకా వచ్చిందండి. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మనం మూడు పావు ఇంచులు అయితే తీసుకోవాలి. ఓకేనా? ఎనిమిది ఎనిమిది మీద మూడు గీతలు వచ్చింది. సో ఎనిమిది నెంబర్తో వచ్చిందంటే ఖచ్చితంగా మీరు మూడు పావు తీసుకుంటే సరిపోతుంది. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇప్పుడు ఇక్కడ కూడా మూడు పావు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇలా క్రాస్గా ఎనిమిది పావుకి మార్కింగ్ వేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు కూడా ఒకసారి అయితే మార్కింగ్ వేసేసుకోండి. వేసుకుని క్రాస్గా రెండు ఇంచులతోటి మార్కింగ్ వేసుకోండి ఎగస్ట్రా ఖర్చు కోసం. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేయండి. వేసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకోండి. ఓకేనా? ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఈ కార్నర్ దగ్గర పావు తక్కువ రెండు ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పుకోండి ఇలా చక్కగా, ఇలా నీట్గా. మళ్ళీ ఇక్కడ కూడా నీట్గా మార్కింగ్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి. ఇక్కడ కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచ్ లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు. మళ్ళీ కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసుకోండి, అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే, ఇలా సైడ్ కూడా రెండు ఇంచులు ఉంచుకుని మిగతాది కట్ చేసుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది తీసేసేయండి. ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకొని ఇలా లోతు అనేది కట్ చేసుకోండి. ఓకేనా? మనం ఎంత అయితే లోతుకు మార్కింగ్ వేసుకున్నామో అంత. సో ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి.
అయిపోయిందండి. సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ ఒక ఎంత వస్తుంది, దగ్గర దగ్గర రెండు ఇంచులు అయితే వస్తుంది. సో దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేద్దాం. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు ఇది దగ్గర దగ్గర మీకు వీళ్ళకి బాడీ అనేది ఎక్కువ ఉందన్నమాట. బ్లౌజ్ని చూస్తేనే అర్థమైపోతుంది, మనిషిని చూసినా కూడా అర్థమైపోతుంది. అందుకని మనం నెక్ కింద నుంచి చూసుకోవాలి చెస్ట్ లూజ్ అనేది. అప్పుడే మీ వీళ్ళకి బాగా కుదురుతుంది, లేదంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. అంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ తక్కువ, బాడీ ఎక్కువ ఉన్నట్టు అనమాట. అసలు బ్లౌజ్ చూడగానే మీకు తెలిసిపోవాలి, ఆర్మ్ లూజ్ ఎనిమిది పావే ఉంది, బ్లౌజ్ చూస్తే ఇంత పెద్దగా ఉంది ఏంటి అనగానే బ్రెయిన్లోకి వచ్చేయాలన్నమాట. ఈ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి సరిపోతుంది. నెక్ కింద నుంచి కొలుచుకోవాలి బాడీ ఎక్కువ ఉన్న వాళ్ళకి. అదే ఆర్మ్ లూజు బ్లౌజు దగ్గర దగ్గర ఈక్వల్గా ఉంది అనుకుంటే మాత్రం ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపేయాలి. ఓకేనా? ఇప్పుడు నెక్ కింద నుంచి ఇలా పట్టేసుకుని సాగదీయకండి, ఎంత సాగదీస్తే అంత సాగిపోతుంది. కింద గీత కింద నుంచి ఇలా కొలుచుకోండి ఎంత వచ్చింది ఏంటి అనేది. నాకు వచ్చేసి దగ్గర దగ్గర పదమూడు మీ పంతొమ్మిది మీద ఏడు గీతలు అనమాట. అంటే తొమ్మిది మీద ఏడు గీతలు తీసుకుంటే సరిపోతుంది. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, అంటే పంతొమ్మిదిన్నర దాకా వచ్చింది. అందుకుని ఇప్పుడు మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇది ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఈ కింద ఎంత అయితే తీసుకున్నామో చెస్ట్ లూజు పాతొక పది ఇంచులు తీసుకున్నాం కదా, పైన కూడా అంతే తీసుకోండి. తొమ్మిది మీద ఏడు గీతలు అనమాట. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. నెక్స్ట్ వచ్చేసి నెక్ విడత వచ్చేసి ముందు అయితే వీపు పార్ట్ హైట్ తీసుకోండి. నేను అయితే కిందకి దింపాను నెక్ కూడా. నెక్ విడత వచ్చేసి రెండు పావు తీసుకుంటున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద మూడున్నర తీసుకుంటున్నాను. వీళ్ళు బాడీ ఎక్కువ ఉంది కాబట్టి సరిపోతుంది. మూడున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేసుకుని కరువు స్కేల్ తోటి రౌండ్ తీసేసుకోండి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్ అనమాట. చిన్న సైజ్ షోల్డరు ఖర్చులతో కలిపి తీసుకోండి. నెక్కి ఒక పావించు పక్కన ఖర్చుకి మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి చూసుకోవాలండి. ఓకేనా? నెక్ విడత రెండు పావు, ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు. ఆ పావించు దగ్గర నుంచి చిన్న సైజ్ షోల్డర్ చూసుకోవాలి. నాకు ఫుల్ షోల్డరు ఐదు మీద ఎనిమిది గీతలు వచ్చింది. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను. ఓకేనా? ఫుల్ షోల్డర్ ఐదు మీద ఏడు గీతలు, చంక డౌన్ మనకి ఆరు ఆరు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి ఇలాగా, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. సో మ్యాచ్ ఎందుకు అవ్వదు అంటే మనకి ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది, బాడీ ఎక్కువ ఉంది కదా. నేనైతే ఆరు ఇంచుల కన్నా కొంచెం పైకి వచ్చిందండి, అలాగ వస్తుంది, ఎందుకంటే సమానంగా లేదు కదా అందుకుని.
ఇప్పుడు కరువు స్కేల్ తోటి ఇలాగా మళ్ళీ చెక్ చేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. మనకి ఖచ్చితంగా ఎనిమిది మీద మూడు గీతలు అయితే రావాలి. సో వచ్చేసిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నడుము లూజు, కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకు ముప్పై నాలుగు దాకా వచ్చింది. ముప్పై నాలుగు అంటే నాలుగో భాగం కొలుచుకోండి. ముప్పై నాలుగు డివైడ్ బై నాలుగు ఎనిమిదిన్నర, డాట్ కోసం వన్ ఇంచ్ కప్పితే తొమ్మిదిన్నర వస్తుంది. ఓకేనా? తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేసేద్దాము. సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేద్దాము. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు అంతే. ఇప్పుడు కరువు స్కేల్ తోటి ఇక్కడ కూడా నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. అయిపోయిందండి back part cutting. Front part cutting cut చేసేటప్పుడు మిస్ అయిపోయిందండి, అంటే మెమొరీ అనేది ఫుల్ అయిపోయిందన్నమాట, నేను చెక్ చేయలేదు. సో నేను ఎలా కట్ చేసాను అనేది కొంచెం ఓవరాల్గా చూపిస్తాను మీకు. ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా రావాలంటే బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి అసలు బ్లౌజ్కే బ్యాక్ పార్ట్ చాలా ఇంపార్టెంట్, దాని ప్రకారమే కదా మనం ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేది, అందుకని అనమాట. ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కింద చిన్న టక్ ఇచ్చేసుకోండి, ఇక్కడ టక్ ఇచ్చేసుకోండి, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి, ఇలాగా సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం మనకి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఓకేనా? ఇలా క్రాస్గా పెట్టేసుకుంటే మనకి క్రాస్ కటింగ్, స్ట్రైట్గా పెట్టుకుంటే స్ట్రైట్ కటింగ్ అవుతుంది. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసుకోండి, ఎక్కడా మార్చొద్దు. మనకి నెక్ నెక్ ఫ్రంట్ నెక్ మారుస్తాం మనం, చంక దగ్గర హైట్ దగ్గర ప్రతి చోట యాస్టీజ్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలన్నమాట. తర్వాత కొంచెం మిస్ అయిపోయింది, నేను మళ్ళీ చూపిస్తాను. అంటే నేను ఓవరాల్గా ఎలా తీసుకున్నాను ఏంటనేది చూపిస్తాను. యాస్టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. మన మెథడ్లో కట్ చేసి హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటాం. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ సెట్ అయిపోతే తక్కువ ఉన్న వాళ్ళకి మిగులుతుంది. మళ్ళీ దానికోసం మళ్ళీ ఫ్రంట్ పార్ట్లో డాట్ ఎంత ఇచ్చారు ఏంటనేది చెక్ చేసుకుంటూ కూర్చుంటే టైం వేస్ట్ అవుతుంది అనమాట. అర్థమైందా? సో ఇది అయిపోయిన తర్వాత తీసేసేయండి. ఇంకా ఈ కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఎల్ షేప్ ఇచ్చేసి ఇలాగ ఎల్ షేప్ ఇచ్చేసుకుని ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మనం షేప్ బెల్ట్కి ఎంత అయితే ఖర్చులు కావాలో ఆ ఖర్చులతో కలిపి, ఓకేనా? సో ఖర్చులతో కలిపి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది చెక్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ చెక్ చేసుకుని కట్ చేశానండి, వీడియో స్కిప్ అయింది, ఏం లేదు చూపిస్తాను చూడండి మీకు. హైట్కి మార్కింగ్ వేసేసుకోవాలండి. మనకి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి ఎంత వచ్చింది ఏంటని చెక్ చేసుకుని మార్కింగ్ వేసేసుకున్నాం. వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి front part neck, front part height ఎంత వచ్చిందో కూడా చూపిస్తాను మీకు. ఓకేనా? షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకోండి.
చంక దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకొని ఎలా తీసుకున్నాం మనం ఇక్కడ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఖర్చులతో కలిపి ఎంత వచ్చింది మనకి పదమూడు ఇంచుల దాకా వచ్చిందనమాట ఖర్చులతో కలిపి. సో పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదమూడు ఇంచులకి నేను మార్కింగ్ వేసేసుకున్నాను. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ ఎలా తీసుకున్నాను, ఇలాగా ఉక్స్ పెట్టేసుకుని కరెక్ట్గా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకున్నాను. ఓకేనా. ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా చూస్తే నాకు ఆరు పావు ఇంచులు వచ్చింది. రెండు గీతలు ఎక్కువ తీసుకోండి, ఆరు మీద ఆరున్నర, మొత్తానికి ఆరున్నర ఇంచులు తీసేసుకున్నాను. పైనుంచి కింద వరకు ఆరున్నర ఇంచులు. దీన్ని కొంచెం క్రాస్గా తీసుకుని రౌండ్ తీసేసుకున్నాను, అప్పుడు పర్ఫెక్ట్ రౌండ్ వస్తుంది, లేదంటే వీ షేప్ వచ్చేస్తుంది. ఇది అయిపోయిన తర్వాత నెక్ డీప్ ఎన్ ఎక్కడైతే పెట్టామో మార్కింగ్ అక్కడ నుంచి ఈ ఉక్సు పట్టి కాజా పట్టి హైటు ఇక్కడి నుంచి పట్టుకుని ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసాను. ఇది హైట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మన వైపు నుంచి మన వైపు నుంచి డాట్ వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకున్నాను. డాట్కి డాట్కి మధ్యన gap one inch, dot height ఖర్చులతో కలిపి మార్కింగ్ అనేది వేసేసుకోవాలి, ఇలా ఖర్చులతో కలిపి. ఓకేనా. ఇలా ఖర్చులతో కలిపి కింద మన షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసి ఈ రెండింటి మధ్యలో రెండు పావు దగ్గర దగ్గర రెండు పావు మార్కింగ్ వేసుకుని ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇంకా సైడ్ జాయింట్ వైపుకి అయితే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని రెండున్నర ఇంచులు డిఫరెన్స్ వచ్చేటట్టు చూసుకుని మిగతాదంతా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేద్దాం. చేసే ముందు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుందాం సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చింది ఏంటనేది. ఒక పావు ఇంచు టేపును పైకి వదిలేయండి, మనకి రెండున్నర ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు అయితే తీసుకోవాలి. అదే మెయిన్ డాట్ వైపుకి ఎలా తీసుకోవాలి, ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజ్ అయితే ఒక హాఫ్ ఇంచ్ టేపును పైకి వదిలేసుకుంటే నాకు మూడు ఇంచులు వచ్చింది. ఈ మెయిన్ డాట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తే రెండు మీద ఏడు గీతలు, రెండు రెండు మీద ఆరు గీతలు అలా వచ్చిందనమాట. సో దాని ప్రకారమే షేప్ బెల్ట్ పొడుగు పదిన్నర ఇంచులు. సో నేను ఇప్పుడు మార్కింగ్ వేసాను కదా, అలా తీసుకుని కటింగ్ చేస్తాను అనమాట. సో అర్థమైంది కదండి, కొంచెం స్కిప్ అయింది, అందుకని మళ్ళీ వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మళ్ళీ మొత్తం కూడా వీడియో షూట్ చేశాను. ఇదండి ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలి నెక్స్ట్ వీడియో చూపిస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.